సత్య పూజలో లేదని తెలిసి క్రిష్ అయితే సత్య కోసం వెళ్తూ ఉంటాడు. ఇంతలో సత్య అయితే ఆ పూజ దగ్గరకు వస్తుంది. పూజ దగ్గరకు వచ్చి అందరికీ ఒక్కసారిగా షాక్ ఇస్తుంది. ఇక సత్య అయితే క్రిష్ దగ్గరకు వెళ్ళి క్రిష్ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తుంది. అది చూసి క్రిష్ అయితే ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటాడు సత్య రావటంతో. అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ అయితే ఏంటి ఇది ఎలా తప్పించుకుంది, వాళ్ళు కిడ్నాప్ చేయలేదా అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో సత్య అయితే క్రిష్ చేయి పట్టుకొని ఆ అమ్మ ఆ అమ్మవారి దగ్గరకు వెళ్ళి ఆ అమ్మవారితో ఇలా అంటూ ఉంటుంది, నేను ఇదిగో ఈ అమ్మవారి సాక్షిగా ఈ అమ్మవారి దైవంలో ఇలా చెప్తూ ఉన్నాను, ఇప్పుడు నా మనసులో నా మనసు నిండా నిండి ఉన్నది నువ్వే క్రిష్, నాకు ఇంకొక ధ్యాసే లేదు, ఇంకొక ప్రేమే లేదు, నీ మీదే ప్రేమ పెట్టుకొని ఉన్నాను, నువ్వు కానీ కాదంటే నేను బ్రతకలేను అని చెప్పి క్రిష్కి తన మనసులోని మాటను సత్య అయితే అమ్మవారి సాక్ష్యంగా అందరి ముందు తెలియజేస్తుంది. అది విని క్రిష్ అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. నువ్వంటే నాకు చాలా ఇష్టం క్రిష్ అని చెప్పి సత్య క్రిష్తో అంటూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న దేవమ్మ అయితే పేపర్స్ పట్టుకొని ఇలా చూపిస్తూ ఇలా అంటూ ఉంటుంది, అవునా అయితే మరి ఈ కాగితాల సంగతి ఏంది అని చెప్పి దేవమ్మ అయితే అడుగుతూ ఉంటుంది. ఇక అవి విడాకుల పేపర్లు అవ్వడంతో సత్య క్రిష్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి ఈ కాగితాలు అత్తయ్య గారి చేతికి ఎలా వచ్చాయి అని చెప్పి సత్య అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక వాళ్ళైతే ఇక సత్య తన మనసులోని మాటను బయట పెట్టడంతో వాళ్ళ అమ్మ వాళ్ళైతే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక ఆ కాగితాల సంగతి ఏంటి అని చెప్పి దేవమ్మ సత్యని ప్రశ్నిస్తుంది. If you like this video please subscribe.